రెండు మేకలు ఎవరి దారిన వారు వెళ్తూ ఒక కాలవకు ఇరువైపు చేరాయి. కాలవలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. అందులో చాలా రాళ్లు, రప్పలు ఉన్నాయి. అందులోంచి ఈదుకుంటూ అవతల వడ్డుకి చేరడం కష్టం. కాలవపై ఎవరో మనుషులు ఒక చెక్క ముక్క అడ్డంగా వేశారు. అదే ఆ కాలవపై వంతెన అన్న మాట. వంతెన సన్నంగా, ఇరుకుగా ఉంది. ఒక సమయంలో ఒక మేక దాటడానికే స్థానం ఉంది. రెండు ఉడతలు కూడా ఒకటిని ఒకటి దాటలేక జారిపోతాయేమో అని భయం వేసే అంత సన్నంగా ఉంది. రెండు మేకలు ఒకటేసారి వంతెన మీదకి అడుగు పెట్టాయి. ఒకరిని ఒకరు చూసుకున్నాయి కాని అహంభావంతో దేనికి వెనుకడుగు వేయడం ఇష్టం లేదు. గుర్రున ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుంటూ ముందుకి సాగుతూ కాస్సేపటికి వంతెన మధ్యలో కలుసుకున్నాయి. ముందు నేను ఎక్కాను, నువ్వు వెనక్కి వెళ్ళు అంటే ముందు నేను ఎక్కాను నువ్వే వెనక్కి వెళ్ళు అంటూ రెండూ ఘర్షణ పడ్డాయి. కొట్టుకోవడం మొదలెట్టాయి. ఇంకేముంది, రెండూ కాలవలో పడి కొట్టుకుపోయాయి. ఒక్కొక్కసారి మొండిగా ముందుకు వెళ్లడం కన్నా తెలివిగా వెనుకడుగు వేయడమే మనకు మంచిది.